Welcome back to my channel Anithasiva official. ఇంకొక వీడియోతో మీ ముందు వచ్చేస్తున్నాను. బహుశా శివరాత్రి రోజే శివాలయం గురించి చెప్పాలని శివుని ఆజ్ఞేమో, అందుకే ఈరోజు క్లారిటీగా శివాలయం గురించి మొత్తం అంతా చెప్దాం. ఆంధ్రప్రదేశ్లోని అనంతపురం జిల్లా తాడిపత్రి మండలంలో పెన్నా నది దక్షిణ భాగాన శ్రీ బుగ్గ రామలింగేశ్వర స్వామి టెంపుల్. ఇది ప్రాచీన ఆలయం. ఇందులో శివుడు రామలింగేశ్వర స్వామిగా కొలువై ఉన్నాడు.
విజయనగర
విజయనగర సామ్రాజ్య పాలనలో గుత్తి గండికోట పరిపాలిస్తున్న పెమ్మసాని రామలింగనాయుడు గారు 1490 నుంచి 1509 మధ్య నిర్మించాడు. అందుకే ఆయన పేరు మీదుగా రామలింగేశ్వర స్వామి అని ఈ ఆలయానికి పేరు పెట్టారు. అందరూ ఈ ఆలయాన్ని స్వయంభూగా పిలుస్తారు. ఈ టెంపుల్ విష్ణు మందిరం ముందు 7 చిన్న అంటే 7 మ్యూజికల్ స్టోన్స్ని అమర్చారు. ఫస్ట్ వచ్చేసి హంపీలో ఉంది, అక్కడ 56 మ్యూజికల్ స్టోన్స్ కలిగి. సెకండ్ది మన తాడిపత్రిలో ఉంది. ఈ టెంపుల్లో 365 డేస్ శివలింగం కింద జలధార ఊరుతూనే ఉంటుంది. వర్షాలు లేకపోయినా, చెరువులు ఎండిపోయినా శివలింగం కింద నీరు ఊరుతూనే ఉంటుంది. అందుకే దీన్ని బుగ్గ రామలింగేశ్వర దేవాలయం అని పేరు. తాడిపత్రిలో ఇంకొక టెంపుల్ కూడా ఉంది, శ్రీ చింతల వెంకటరమణ స్వామి టెంపుల్ కూడా. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ చేయండి, దాని గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను నెక్స్ట్ వీడియోలో. మేము టెంపుల్కి రీచ్ అయిపోయాము. అప్పటికే ఎమ్మెల్యే అశ్వత్ రెడ్డి గారు అందరితో మాట్లాడుతూ సెల్ఫీలు తీసుకుంటున్నారు. మాఘమాసం స్టార్ట్ అయినప్పటి నుంచి అశ్వత్థ నారాయణ స్వామి తిరునాళ్ళు ఉంటాయి. ఆ 4 వీక్స్ అక్కడ బాగా జరుగుతాయి. ఆ వీడియో కూడా అప్లోడ్ చేశాను, మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. మనం లోపలికి ఎంటర్ అవుతానే లెఫ్ట్ సైడ్ ద్వాదశ జ్యోతిర్లింగాలని అంటే ఏర్పాటు చేశారు. అంటే లింగాలు ఎన్ని రకాలు అని మనకు కూడా తెలియాలి కదా. 12 రాష్ట్రాల్లో 12 జ్యోతిర్లింగాలు ఉన్నాయన్నమాట. అండ్ రైట్ సైడ్ వచ్చేసి హోమాలు అంటే శాంతి పూజ, వాస్తు అట్లాంటి హోమాలు ఉంటాయి కదా, అవన్నీ ఎలా చేయాలా అని చెప్పేసి ఇంకొక సైడు రైట్ సైడు ఏర్పాటు చేసి. శివరాత్రి రోజు కదా, చాలా మంది ఉంటారు, దర్శనం అవుతుందో లేదో అని చెప్పేసి ఫ్యామిలీ అంతా వచ్చాము. అదిగాక చిన్నపిల్లలు, కొంచెం టెన్షన్తో వచ్చినాం. కానీ ఆ శివుని ఆశీస్సులతో అంతా మంచిగానే జరిగింది. అప్పట్లో పెన్నా నదిలో వాటర్ వచ్చేటప్పుడు అక్కడ నుంచి వాటర్ తెచ్చి ఈ శివునికి అభిషేకం చేసేవారు. ఇప్పుడు ఆ పెన్నా నది మొత్తం ఎండిపోయింది కాబట్టి మా పెళ్ళై ఈ ఊరికి వచ్చినప్పటి నుంచి నాకు ఈ టెంపుల్తో చాలా ఎన్నో జ్ఞాపకాలు ఉన్నాయి. ఇదే టెంపుల్ ఎన్నో అంటే మనసుకి ఎంతో బాధ కలిగినప్పుడు వచ్చిన క్షణాలు, మనసుకి సంతోషంగా ఉన్నప్పుడు క్షణాలు అన్నీ ఈ టెంపుల్లోనే. మా మనుకి నామకరణము, శివునికి అభిషేకము అన్నీ ఇక్కడే జరిపించాము. అందుకే మనసుకి కొంచెం కష్టంగా ఉన్న కొంచెం హ్యాపీగా అనిపించిన ఈ టెంపుల్కి వచ్చేస్తాము. శివుని ముందు అలా కూర్చొని మనసులో ఉన్న బాధని అలా నందికి చెప్తే కొంచెమన్నా తీరుతుందనే ఆశ. ప్రాక్టికల్గా చూస్తే నా వరకు అయితే నాకు అన్నీ మంచి జరిగింది. చుట్టుపక్కల అన్ని ప్రాంతాల నుంచి వస్తారు. ఇక్కడ నైట్ అంతా జాగారం చేసి అదే శివపార్వతుల కళ్యాణ మహోత్సవం అంటే చూడ్డానికి అంత అద్భుతంగా జరుగుతుందన్నమాట. అండ్ నెక్స్ట్ డే రథం పైన శివపార్వతుల ఊరేగింపు జరుగుతుంది. దాదాపుగా ఈ 3 డేస్ ఈ తాడిపత్రి మొత్తం లైట్లతో డెకరేషన్ చేసి ఉంటారు. ఈ ఇయర్ అయితే అదే రోజు అంటే శివరాత్రి రోజు రంజాన్ నెల కూడా ప్రారంభమైంది. ఇంకా ఊరంతా సందడి సందడిగా హడావిడిగా ఉంది. అండ్ నెక్స్ట్ డే మొత్తం ఊరేగింపు జరుగుతుంది. శివునికి ఈ టెంపుల్ చాలా తాండవం అంటారు కదా, సో చాలా రకాల కాస్ట్యూమ్స్ అన్నీ వేశారు. శివ పార్వతులని అలా పల్లకిలో తీసుకొని వస్తుంటే చూడడానికి కళ్ళు చాలలేదు. ఈ ఊరేగింపు అంతా నీట్గా చూసుకొని నెక్స్ట్ డేనే మా పెళ్లి రోజు. సో మా పెళ్లి రోజు కోసం కొంచెం షాపింగ్ ఉంటే వెళ్దామని చెప్పేసి ఇది కంప్లీట్ అయ్యాక ఇంకా మా షాపింగ్కి వెళ్ళాం. Thank you for watching.